This is Antarvedi దేవస్థానం. ఇది రాగిడి, బంగాళాఖాతంలో రాగిడి. చూసారా ఫ్రెండ్స్, సముద్రం ఎంత నిమ్మలం అయిపోయిందో. అసలు గోదావరి కంటే దారుణంగా, గోదావరిలో కొన్ని కెరటాలు ఉన్నాయి కానీ అసలు సముద్రంలో ఒక్క కెరటం కూడా కనిపించట్లేదు. చూడండి, మీ కళ్ళతో మీరే చూడండి, ఎంత ఊబో చూడండి. ఇక్కడ ఒడ్డునే మోకాళ్ళ లోతు వచ్చింది. మరి కొంచెం లోనికి వెళ్తే ఏమైపోతామని భయమేస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఏమవుతుంది అనేది చాలా భయక్రాంతంగా ఉంది. సముద్రం వెనక్కి వెళ్తే సునామీకి సూచనలు అంటారు. అలాంటిది ఏమి రాకూడదని ఆ భగవంతుని కోరి ప్రార్థిస్తున్నాం.